హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పప్పు చెక్కలు ఎలా చేయాలో చూద్దాము. ఇవి తెలంగాణలో ప్రతి పండగకి చేసుకునే క్రిస్పీ రెసిపీ అండి. పప్పు చెక్కలు, చెక్కప్పాలు కూడా అంటారు. ఈ వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా ఒక అర కేజీ బియ్యం అయితే పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను. బియ్యం పిండి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా ధనియాల పౌడర్, రుచికి సరిపడు కారపొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వామ.
ధనియాల రుచికి సరిపడా కారం, చిన్న పిల్లలు తింటే కూడా మంచి డైజెషన్ వస్తుంది.
వామ వేయడం చాలా మంచిదండి హెల్త్కి, ఓకేనా?
వాము ఇలా అరకిలో కొంచెం అంత చిటికెడు
వామ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేసుకోవచ్చు లేకపోతే, ఓకేనా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ One table
one table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను హాఫ్ కేజీకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నాను, చెప్పుకుంటూ చేస్తున్నాను కదా.
కరివేపాకు ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి.
అలాగే మూడు రెమ్మలు కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా పిండిలోనే ఇవన్నీ వేసుకోవాలి.
మూడు రెమ్మల కరివేపాకు కిలో కిలో పిండికి మూడు రెమ్మల కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి మనము డాల్డా ప్లేస్లో నెయ్యి వాడుతున్నా. నెయ్యి ప్లేస్లో మీరు వేడి చేసుకున్నది
ఇందులోకి మనకు ఇదే సీక్రెట్ అండి, మనకు క్రిస్పీగా కరకరలాడుతూ అప్పాలు రావాలంటే
వేడి చేసుకున్న నూనె అయినా వాడచ్చు, లేకపోతే హాట్ వాటర్తో అయినా చేసుకోవచ్చు. ఈ హాట్ వాటర్ కంటే నూనె లేదా ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకు పప్పు చెక్కలు అనేది కరకరలాడుతూ వస్తాయి.
మనము నూనె నూనె అన్నా నెయ్యి అయినా బటర్ అయినా ఈ మూడిట్లలో ఏదైనా వాడొచ్చండి.
ఓకేనా? ఒక టీ గ్లాస్
నేను నూనెను వేడి చేసుకోవడం ఎందుకని నేనైతే నెయ్యి అయితే వాడాను.
నూనె కూడా ఒక టీ గ్లాస్ తీసుకోవాలి. అంటే నెయ్యి లేని ప్లేస్లో నూనె ఇలా తీసుకొని బాగా కలపాలి.
వా మనకు టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ సైడు నూనె అయితే పోసుకున్నాను. ఇలా నూనె పోసుకొని బాగా ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇందులోకి ముందుగా ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పు అండి,
ఇలా కలుపుకున్నాక ఒక గంట సేపు ముందు నానబెట్టుకున్న అద్దపావు, ఒక రెండు టీ గ్లాసులు శనగపప్పు, నేను అద్దపావు అనుకుంటున్నా అందాదా.
అరకిలోకి అద్దపావు శనగపప్పు ఇలా నానబెట్టు.
ఆ శనగపప్పునైతే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి.
మనము కొంచెం శనగపప్పు వేసుకోవడం వల్ల మనకు పప్పు చెక్కలు అనేది చాలా బాగా కుదురుతాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలండి.
ఇలా వేసుకొని బాగా కలపాలి.
మనము పిండిని ఎంత బాగా రబ్ చేస్తే, రబ్బింగ్ అంటే ఎంత బాగా పిసికినామో పిసుకుతామో అంత క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి.
వాటర్ పోయకముందే ఇలా నేను చూపెట్టిన విధంగా కలుపుకోవాలి. మనకు ఈ నూనె అనేది ఇలా బాగా కలిసినాక మనకు పిండి అనేది ఇలా బాయిల్ అవుతుంది.
చూడండి, నేనైతే ఇక పిండిని అయితే ఒక పది నిమిషాల పాటు ఇలా రెండు చేతులతోటి వాటర్ వేయకుండానే ఇవన్నీ కలిసేలాగా బాగానైతే కలుపుతున్నాను.
రెండు చేతులతో ఇలా ఇలా పిసుకుతుంటే మనకు పిండి అనేది మంచిగా కరకరలాడుతూ వస్తాయి చెక్కలు. ఇలా బాగా అన్ని కలిసేలా ఇలా కలుపుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. మనము పిండిని ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తాయండి, ఓకేనా?
చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కలిసిందా లేదా చెక్ చేసుకుందాము.
ఉప్పు కలిసిందా లేదా చెక్ చేసుకోవడానికి ఇలా పొడి పొడి పిండిని టేస్ట్ చేయడం కంటే మనకి ఈజీగా కొంచెం వాటర్ వేసుకొని ఇలా పిండి ముద్ద చేసుకొని కొంచెం టేస్ట్ చేస్తే తెలుస్తుంది ఉప్పు కలిసిందా కారం కలిసిందా.
ఇలా కలుపుకున్నాక ఇంక ఇందులోకి నేనైతే సాల్ట్ వేయక ముందుకే మర్చిపోయాను. మర్చిపోయి అయితే ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేశాను. ఉప్పు కలవలేదండి, సాల్ట్ కలవలేదని చూసుకొని ఇప్పుడైతే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఉప్పు కలవతే కారం.
మర్చిపోయానండి, ముందుగా కారపొడి వీటన్నిటితోటే సాల్ట్ వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయా వేయడం మర్చిపోయాను. వేసాను అనుకొని రుచి చూసినాక టేస్ట్ చూసినాక తెలిసింది.
ఇలా బాగా ఉప్పు వేసాం కదా, ఇలా బాగా కలిసేలాగా కలుపు.
అందుకనే ముందే తొందరపడకుండా ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకున్నాకనే మనము పిండిని బాగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకోవాలి.
పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకు పప్పు పిండి వంటలు అనేది అంత బాగా కుదురుతాయండి.
ఇంకా నేను సాల్ట్ మంచిగా కలిసేలాగానైతే ఇంకా రెండు చేతులు పెట్టి అయితే కలిపాను.
ఉబ్బుతున్నాయి,
కలిపినాక ఉప్పు కలిసిందా లేదా అని పిండిని చెక్ చేసుకున్నాక ఇంకా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా.
ఒకటేసారి వాటర్ పోస్తే మనకు పిండి అనేది రొచ్చుగా అయిపోతుంది. అలాగే పిండి అనేది మంచిగా మెదగదండి. చూడండి, పిండి అయితే ఇలా ముద్దకొచ్చేటట్టు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే కలుపుకున్నాను. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే వేడి చేసుకోవాలండి. బాండ్లీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకోవాలి. ఇంకా చిన్న చిన్న ఉండలు అయితే చుట్టుకుంటున్నాను, చిన్న చిన్న ముద్దలు. చూడండి, కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని నేను చూపెట్టిన విధంగా చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని అయితే పిండి ముద్దలు అయితే చేశాను. ఒక పది పదిహేను వరకు ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మనకు చెక్కల మిషన్ ఉంటుంది కదా, చెక్కలు ఒత్తే ఒత్తుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా మనకు ఇంతలో నూనె అయితే కాగిందండి. కాగాక ఇంకా నాకు ఇలా పూరి మేకర్ ఉందండి. పూరి మేకర్ మనకు షాప్లలో ఇప్పుడు అన్నీ అంటే మనము బోళ్ళకి గిన్నెల షాప్లోకి వెళ్తాం కదా, అక్కడ కూడా అవైలబుల్గా ఉంది. లేకపోతే ఆన్లైన్లోనైనా ఆర్డర్ చేసుకోవచ్చు. మనం డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకోవడం వల్ల మనకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఈ మేకర్ తోటి అయితే నేను పూరీ మేకర్ తోటి అయితే పూరీ మేకర్ అంటే ఇస్తారు. ఈ మేకర్ తోటి అయితే ఇలా పిండి ముద్దని మధ్యలో పెట్టేసి అయితే ఇలా అయితే పూరి అయితే చేస్తున్నాను. పాలిథీన్ కవర్ అండి, ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్కి కొంచెం నూనె అప్లై చేసి ఇంకా ఇలా పూరి మేకర్ మీద మిషన్ మీద ఇలా పిండి ముద్దను పెట్టి ఇంకా రెండు సార్లు ప్రెస్ చేస్తే మనకు మె పల్చగా వస్తాయండి ఈ చెక్కలు, పప్పు చెక్కలు అనేటివి. చూడండి, ఇలా చాలా ఈజీగా కూడా ఉంటుంది, టక టక చేసుకోవచ్చు. నేను చేసిన చేసినట్లుగా ఆయిల్లోనైతే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ చెక్కలు అయితే మంచిగా కాలుతూ ఉన్నాయి.
ఇలా చెక్కలని రెండు వైపులా కాల్చుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు. ఈ చెక్కలు కాలినాయా లేదా చూసుకోవడానికి కొంచెం గంటతోటి ఇట్లా టపటప అని కొడితే మనకు సౌండ్ అనేది వస్తుంది. లేకపోతే ఇందులో నుండి ఆయిల్ నురుగు రాకుండా ఆయిల్ ఉంటుంది కదా, అలా వచ్చినా కూడా మనకు చెక్కలు అయితే మంచిగా కాలినాయి అని అర్థం అండి. ఓకేనా? మనకు ఇగో మనము ఈ అప్పాలు వేసుకుంటప్పుడు మనకు నూనె అన్న అనేది బుడుగులు బుడుగులు వస్తుంది కదా, ఆ బుడుగులు బుడుగులు పోయే వరకు ఈ అప్పాలను అయితే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంక ఇంతే అండి, మిగిలినవి కూడా ఇదే విధంగా చేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Video మొత్తం చూస్తూ ఉండండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.